Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బోగోలు మండలం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బుధవారం రోజు పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వివిధ గ్రామాలను సందర్శించారు. ప్రజలతో సమీపంగా ఉండి వారి సంతోషాల్లో భాగస్వాములై బాధల్లో భరోసా ఇచ్చారు. బోగోలు మండలం విశ్వనాథరావుపేటకు చెందిన లేళ్లపల్లి శ్రీ సురేష్ బాబు కొత్త గృహప్రవేశం సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వారి నివాసానికి వెళ్లి శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త ఇంటిలో సుఖ సంతోషాలతో జీవించాలని ఆశీర్వదించారు. ఏడూరి జగదీష్, శ్రీమతి దీపికా కుమారుడు ప్రసన్న కుమార్ వివాహం బుధవారం బోగోలు బిట్రగుంట రైల్వే ఇన్స్టిట్యూట్లో జరిగింది. ఈ వేడుకకు హాజరైన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వధూవరులను ఆశీర్వదించారు. బోగోలు మండలం ఎస్జీవీ కండ్రిగ గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు వెంకటేశ్వర్లరెడ్డి ఇటీవల చేతికి శస్త్రచికిత్స చేయించుకుని ఇంటిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బుధవారం వారి నివాసానికి వెళ్లి పరామర్శించి త్వరగా కోలుకోవాలని సూచించారు. తాళ్లూరు పంచాయతీ చైతన్య నగర్కి చెందిన టీడీపీ నాయకుడు కోటా తిరుపతి రెడ్డి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా బుధవారం జరిగిన పెద్ద కర్మ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. తిరుపతి రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బోగోలు మండలం ఎస్జీవీ కండ్రిగ గ్రామాలకు చెందిన కొల్లి ప్రసాద్ ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా ఈ రోజు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వారి నివాసానికి వెళ్లి చిత్రపటానికి నివాళులర్పించారు. కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. బోగోలు మండలం టీడీపీ అధ్యక్షులు Malepati Nageswararao, Nagulavaram single window president Chilakapati Venkateswarlu, మండల ప్రధాన కార్యదర్శి లేలపల్లి సుధీర్, కోడూరు వెంకటేశ్వర్లు రెడ్డి, ఐటీడీపీ అధ్యక్షులు గోచుపత్తల సంజయ్, సుబ్బారెడ్డి, ఎర్రం వెంకటేశ్వరరెడ్డి, సుబ్బారావు, లక్కాకుల మాధవరావు, కుంచాల తిరుమలేష్, ఆది, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.